హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ముప్పై మూడవ నామం నిరంజన. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేప్పుడు నిరంజనాయై నమః అని చెప్పుకోవాలి. నిరంజన మాయా సంబంధమైనటువంటి అజ్ఞానపు పొరలు లేనటువంటి దృష్టి కలిగినది అని అర్థం. అంజనం అంటే కాటుక కాబట్టి నిరంజన అంటే కాటుక లేనిది అని అర్థం చెప్పుకోకూడదు. అంజనం అంటే పొర. ఈ పొర ఉన్నప్పుడు మనకి సమదృష్టి ఉండదు. పక్షపాత దృష్టి, అజ్ఞాన దృష్టి, లోపభూయిష్ట దృష్టి ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. సామాన్య మానవులందరికీ దృష్టి ఇలాగే ఉంటుంది. కానీ అమ్మవారి దృష్టికి ఏ పొర, ఏ పక్షపాతం, ఎటువంటి అజ్ఞాన మలినత్వాలు ఉండవు. అందుకని ఆవిడ నిరంజన. కాటుక నల్లగా ఉంటుంది, నలుపు రంగు అజ్ఞానాన్ని తామసత్వాన్ని సూచిస్తూ ఉంటుంది. కాబట్టి నిరంజన అంటే అవేవీ లేనిది అని అర్థం. మనల్ని మాయ కమ్మేస్తూ ఉంటుంది. ఆ మాయ మోహం వల్ల కావచ్చు, పక్షపాతం వల్ల కావచ్చు, ప్రేమ వల్ల కావచ్చు, స్వార్థం వల్ల, అజ్ఞానం వల్ల కూడా కావచ్చు, అవసరం వల్ల కూడా కావచ్చు. సందర్భాన్ని, సమయాన్ని బట్టి, అవసరాన్ని, వ్యక్తిని బట్టి మాయా కమ్మివేస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఇంకోళ్ళు చేసిన దాన్ని తప్పు అని మనం విమర్శిస్తాం. అదే తప్పు మన వాళ్ళు చేస్తే దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తాం. ఇది మాయ. ఇక్కడ మమకారం అనే పొర కప్పుకుంది. ఎంత గొప్ప సాధన చేసుకున్నా కూడా దైవాన్ని తెలుసుకునే వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో అద్భుత శిఖరాలను చేరిన చరిత్రలో కూడా పొరపాట్లు ఉంటూ ఉంటాయి. కారణం, ఈ దేహంతో ఉన్నంత వరకు మాయ ఆవహిస్తూనే ఉంటుంది. ఇవన్నీ పూర్తిగా నశించిపోతే వారు దైవం అయిపోతారు, మోక్షప్రదాతగా అయిపోతుంది. పెరుగుని కవ్వంతో చిలికి వెన్న తీస్తే జీవితాన్ని సాధన అనే కవ్వంతో చిలికి జ్ఞానం అనే వెన్న బయటికి తీయాలి. మాయని కాచి వడబోస్తే పరిశుద్ధాత్మ అనేటువంటి నెయ్యి వస్తుంది. పాలు కొంత సమయానికి విరిగిపోతాయి, కానీ నెయ్యి ఎంతకాలమైనా పాడవకుండా ఉంటుంది. మాయను వదులుకోగలిగితే అది సాధ్యం కాని ఆ మాయ అందరిలోనూ ఆశ రూపంలో ఉంటుంది. అందంగా ఉండాలని ఆశ, సంపాదించుకోవాలని ఆశ, పేరు ప్రతిష్టల మీద ఆశ, బిడ్డలు సంసారం మీద ఆశ, ఇవన్నీ ప్రతి మనిషికి సహజంగా ఉండే ఆశలు. అలాగే సన్యాస ధర్మంలోనూ ఇంకా ఏదో చెయ్యాలన్న తపస్సాధనలో సాధించింది కొన్ని జన్మల కొన్ని జన్మల కర్మల వలన కోల్పోతూ మళ్ళీ ప్రయత్నిస్తూ జీవితం అంతా సన్యాస జీవితంలో కూడా ఇలాగే మా ఇలాంటి ప్రయత్నాల్లోనే గడిచిపోతూ ఉంటాయి. మన దేహంలో అవయవాలు వాటి పని అవి చేస్తూ ఉన్నా సరే వాటికి సంబంధం లేదు. అలాగే మనం మన కర్మలను అనుభవిస్తూ వాటి అనుభూతికి లోను కాకుండా, వశం కాకుండా సంతోషం, దుఃఖం, లాభం, నష్టం అన్నిట్లోనూ ఒకేలా ఉండగలిగినప్పుడు మాయను జయించిన వాళ్ళం అవుతాం. జీవితం అంటే దేహం వరకే ఆలోచిస్తూ అదే శాశ్వతం అన్న ధ్యాసలోనే శరీర పోషణలోనే జీవితాన్ని నడిపేస్తున్నాం. ఉపవాసం అంటే లంఘనం ద్వారా దేహశుద్ధి లభిస్తుంది, ధ్యానం వల్ల ఆత్మశుద్ధి లభిస్తుంది. ఈ మాయను ఛేదించే మొదటి సాధనా విధానం ఉపవాసం అంటే జిహ్వచాపల్యం, ఉదరతాపత్రయం నియంత్రించగలిగినప్పుడు మనోనిగ్రహం మొదలవుతుంది. జిహ్వరుచులు దేవు జీవుణ్ణి చెడుచురా అని చెప్పి సామెత ఉంది. అంటే రుచులకి అలవాటు పడిన వాడు రోగాలు తెచ్చుకుంటాడు. అందుకే నోరు కోరుకునేటువంటి రుచులను నియంత్రించాలి. ఒక వ్యాధి తగ్గడానికి పథ్యం ఉండాలి. అలాగే ఒక వ్యసనం పోవాలి అంటే బుద్ధికి ఆలోచన, నియంత్రణ ఉండాలి. మనసు రుచులని మరగకుండా నిగ్రహం అలవాటు చేయాలి. అందుకే బ్రహ్మచర్య దీక్షలో భాగంగా నియమిస్తారు. బ్రహ్మచర్యం అంటే కేవలం శరీరానికి మాత్రమే సంబంధించింది కాదు, బుద్ధికి సంబంధించింది కూడా బ్రహ్మచర్యమే. ఇవన్నీ మాయను జయించడానికి ఉపయోగపడేటువంటి సాధనాలు. ఆ తల్లికి ఇటువంటి సాధనాల మాయలు ఏవి కూడా ఉండవు. ఆ ఎవరు ఎక్కువ తక్కువ ఉండదు. ఒక తల్లి వాళ్ళ సంతానంలో బాగా సంపాదించేవాడికైనా సంపాదన లేని వాడినైనా ఎలా సమదృష్టితో చూస్తుందో, అమ్మ బిడ్డలందరినీ వీడికి జ్ఞానం ఉందా జ్ఞానం లేదా ఇవన్నీ ఏం ఆలోచించదు, అందరినీ సమదృష్టితో తెచ్చుకుంటుంది. మన మోక్షప్రదాయానికి మనం అడుగులు వేసేటప్పుడు మనకి ప్రశాంతంగా ఈ బుద్ధి జ్ఞానం అనేది మనకి మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఈ మాయను తొలగించుకుంటే ఆ తల్లి మనకి కనిపిస్తుంది. అది మాయం జయించిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఆత్మానుసంధానం అనుభవిస్తూ సదా బ్రహ్మలో లీనమైపోయి ఉంటారు. ఘోరారహితమైనటువంటి అఘోరులుగా ఉంటారు. ప్రస్తుతం మన ఆలోచన మాయతో ఉన్నంత వరకు ఘోరాలను, మనం ఆ మాయలను వదిలిన తర్వాత అఘోరాలను, అంటే పుట్టినప్పుడు ఎలా ఉన్నామో మళ్ళీ అదే స్థితి. అప్పుడు మంచి ఉండదు, చెడు ఉండదు, బాధ ఉండదు, కష్టం ఉండదు, సుఖం ఉండదు. ఎలా అయితే చిన్నపిల్లవాడికి ఏమీ తెలియకుండా ఉంటుందో మనస్థితి కూడా అలా వెళ్ళిపోతుంది. ఆ పుట్టినప్పుడు ఆ పరంజ్యోతిని నుంచి పుట్టితే మనం ఎట్లా ఉంటున్నామో అలాగా ఉండిపోతాం. అమ్మవారి దృష్టికి కానీ శ్రవణానికి కానీ పొరలు, లో లోపాలు, అడ్డంకులు, పక్షపాతాలు ఏవీ ఉండవు. మన చెవులకు కళ్ళకు లోపాలుంటే, వినికిడికి దృష్టికి లోపాలుంటే మనకుంటాయి, కానీ అమ్మకి ఎలాంటివి ఏమీ ఉండవు. అందుకే ఆవిడ నిరంజన. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.